సనాతనం ఇది భారత ధాత్రియే rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
తరుణి అలమేలుమంగా ధరణి భామయును. ఇది ఆయన స్వరూపంలో వరదహస్తం, కటిహస్తం, పైనున్న రెండు చేతుల్లో శంఖచక్రములు దాల్చి ఉన్నాడు. వక్షస్థలంపై కౌస్తుభము మొదలైన ఆభరణములు భాసిస్తూ ఉన్నాయి. శ్రీవత్స లాంఛనము కూడా ప్రకాశిస్తున్నది. అక్కడ అమ్మవారు వక్షస్థలాలయగా ఉన్న అలంకారంలో ఇద్దరు లక్ష్ములు కనబడతారు మనకి. కానీ హృదయంలో ఉన్నది మాత్రం ఒక్క లక్ష్మి. ఆ లక్ష్మి పేరు వ్యూహలక్ష్మి. కానీ ఇప్పుడు రెండు లక్ష్ములు కనుపు కలుపు కనబడుతున్నారు. వారు ఇరువురు ఎవరంటే తరుణి అలమేలుమంగా ధరణి భామయును, భూదేవి శ్రీదేవి. ఇక్కడ స్వామివారికి దగ్గర కొలువై ఉన్న అమ్మవార్లు వారు ఉభయులు కూడా. అయితే ఈ దేవేరుల గురించి మాట్లాడేటప్పుడు తత్వదృష్టితో చూడాలండి ప్రతిదీ కూడా. భగవంతుడు సామాన్యుల కోసం రూపం విగ్రహం, కానీ అక్కడి నుంచి తత్వదృష్టితో రూపాన్ని చూడాలి. రూపాన్ని విడిచిపెట్టమని లేదు, కానీ రూపాన్ని తత్వదృష్టితో చూస్తే ప్రపంచానికి మనం పాఠం చెప్పగలం. వెంకటేశ్వరుడికి ఇద్దరు దేవేరులు ఎందుకయ్యా అంటే దీన్ని తీసుకుని సినిమాలు జోకులు ఎన్ని తయారయ్యాలో అన్ని తయారయ్యాయి. దేవుడికి ఇద్దరు భార్యలు, సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలు, వెంకటేశ్వరికి ఇద్దరు భార్యలు సినిమాల్లో హాస్యాలు చేస్తుంటే మనమే వెరుమొహాలు వేసుకుని నవ్వుతున్నాం. ఎప్పటికి మనకు బుద్ధి వస్తుందో, వాళ్ళకి బుద్ధి చెప్పడం మనకు బుద్ధి రావాలా? తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరు భూదేవి, ఎవరు శ్రీదేవి, వెంకటేశ్వరుడు ఎవరు? నిన్నటి వరకు శ్రద్ధగా విన్నవారికి వెంకటేశ్వరుడు తిరుమలపై ఉన్న ఒకానొక హిందువుల దేవుడు అన్న భావం పోయి ఉండాలి. బ్రహ్మ కడిగాడు ఈ పాదాన్ని. ఎప్పుడు కడిగాడంటే అసలు బ్రహ్మదేవుని ప్రార్థన మేరకే కదా ఈ పర్వతం ఏర్పడింది. పర్వతం ఏర్పడ్డాక బ్రహ్మదేవుడు తపస్సు చేశాడు. పర్వతం బ్రహ్మదేవుడు అక్కడ తపస్సు చేయగానే స్వామి అనుగ్రహించి ఒక రూపాన్ని చూపించాడు. ఆ రూపం విష్ణు రూపం కానీ చమత్కారంగా ఉందిట. చతుర్భుజాలు, పై రెండు చేతుల్లో శంఖచక్రాలు ఉన్నాయి, క్రింది చేతుల్లో ఒక చేయి వరదముద్ర, ఇంకో చేయి కటిముద్ర ధరించి కనిపించాడు ఇక్కడ. ఇలాంటి రూపం విష్ణువుదే కానీ ఈ చేతుల భంగిమ ఎప్పుడు చూడలేదే, నిన్నేమంటారని అడిగాడు. నేను విష్ణువునే కానీ ఈ రూపాన్ని వెంకటేశ్వర రూపం అంటారు అన్నాడు. ఇక్కడ దీనికి శ్రీ నివాస రూపం కూడా అంటారయ్యా అన్నాడు. ఎందుకంటే ఈ పర్వతం పేరు తిరుమల. తిరు అంటే శ్రీ, శ్రీ పర్వతం ఇది. దీనిపై నేను నివాసిస్తున్నాను కనుక శ్రీ నివాసుడు అంటారు నన్ను. అంతేకాదు శ్రీ నాయందు నివసిస్తోంది అంటే మహాలక్ష్మి నాలో నివసిస్తోంది అంటే వక్షస్థలంలో ఉంది. అంతేకాదు వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా దానలక్ష్మీ దుర్దండే వీరలక్ష్మీ అంటూ స్వామి యొక్క ప్రతి చోట ఒక్కొక్క శోభ కనబడుతుంది. శోభ అంటే మహాలక్ష్మిగా, లక్ష్మి అంటే ఎక్కడి నుంచో వచ్చి విష్ణువుని చేపట్టలేదు. విష్ణువు యొక్క స్వాభావికమైన ఐశ్వర్య శక్తే లక్ష్మి.
అది ఆయన శరీరమంతా శోభగా, కాంతిగా, ఐశ్వర్యంగా గోచరిస్తోంది కనుక స్వామి శరీరమంతా శ్రీ ఉందా లేదా? అందుకే శ్రీ ఆయనందు నివసిస్తోంది కనుక శ్రీనివాసుడు అన్నారు. ఇప్పుడు శ్రీనివాస శబ్దానికి రెండు అర్థాలు వచ్చాయి. మూడవది మరొకటి ఉంది. ఈ భగవాన్ని గురించి మనం ఎక్కడ ఆధారంగా తెలుసుకుంటున్నామంటే వేదమునందు స్వామి గురించి వర్ణింపబడుతున్నది. ఇక్కడ వేదానికి మరొక పేరు శ్రీ అండి. హిందూ మతం అంటే వేదంలో చెప్పబడ్డ దేవతల్ని ఆరాధించే మతం పేరు హిందూ మతం. మళ్ళీ నేను డెఫినేషన్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఎవరైనా అడిగితే చెప్పాలి కదా. హిందూ మతానికి సోర్స్ ఏదంటే వేదం. ఆ వేదం అనగా ఋషులు దర్శించిన జ్ఞానం. వేదం అంటే ఋషులు దర్శించిన జ్ఞానం. ఆ వేదములో ప్రతిపాదింపబడే దేవతలను ఆరాధించే వాళ్ళు హిందువులు. అందుకే వేదంలో లేని దేవుళ్ళని తెచ్చుకొచ్చేసి హిందూ మతం అంటే తప్పు, అది తెలుసుకోండి. ఇక్కడ ఎప్పుడు దైవము వేదమునందు ప్రతిపాదింపబడాలి. కృష్ణుడు కూడా అదే అన్నాడు, వేద పురాణములలో విహరించే దేవుడు ఆదిమూలమైనట్టి అల బ్రహ్మము శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రిపై పాదైన దైవము అని వర్ణించాడు లేదా అన్నమయ్యే. కనుకనే వేదములే శిలలై వెలసినది కొండ. ఆ వేదమే మొత్తం పర్వతమంతా కూడా. అంటే వేదాలలో నివసిస్తాడు కనుక శ్రీనివాసుడు. వేదము తిరుమల అవగానే ఇక్కడ నివసించాడు కనుక శ్రీనివాసుడు. ఎన్ని అర్థాలు చెప్పాం ఇప్పుడు శ్రీనివాసుడు జాగ్రత్తగా? మూడు అర్థాలు, మూడు అర్థాలు ఆయన వద్ద సమన్వయింపబడుతున్నాయి. ఆ శ్రీనివాస రూపమే దర్శనమిచ్చింది వెంకటాద్రి మీద. కానీ వెంకట పర్వతంపై ప్రభువెవడు? ఈయనే. ఈశ అంటే ప్రభువు అని అర్థం, కానీ వెంకటేశ అన్నారు ఇక్కడ. ఇది శ్రీ వెంకటేశ శ్రీనివాస అనే పేర్లతో. అయితే స్వామి ఈ రూపంతోనే ఇక్కడ ఉండవయ్యా అని కోరుకున్నాడు బ్రహ్మదేవుడు. అప్పుడు సరే నేను ఒక విగ్రహముగా వ్యక్తమవుతాను అని తేజస్వరూపంగా బ్రహ్మకు కనపడే మూర్తే విగ్రహంగా మారిపోయింది. తనంత తాను మారింది, ఎవరు చెక్కినది కాదు. ఆ మూర్తినే సామాన్య జనులు శిలలా చూస్తారు, సిద్ధపురుషులు తేజోమూర్తిగా దర్శిస్తారండి. మనకు కనిపించేది శిలారూపం, కానీ అసలు తేజోరూపం. అది సిద్ధపురుషులు చూస్తారు. అన్నమయ్య చూడగలిగాడు, అందుకే పొడగంటిమయ్యా అని అనగలిగాడు. ఆ తేజస్వరూపాన్ని వారు దర్శిస్తారు, ఋషులు దర్శిస్తారు. బ్రహ్మదేవుడు తేజోరూపాన్ని దర్శించాడు. బ్రహ్మ కోరిక మీద ఆయన విగ్రహంగా మారాక అటు తర్వాత వైఖానస పద్ధతిలో విఖనస మహర్షితో కలిసి బ్రహ్మదేవుడికి ఆరాధన చేసి శాస్త్రీయమైన ప్రతిష్టాది క్రతువులు నిర్వహించాడు. తదనంతకాలంలో తొండమాన్ చక్రవర్తిని అనుగ్రహించి దివ్యమైన భవ్యమైన ఆలయాన్ని వెంకటేశ్వరుడే ఆజ్ఞాపించాడు. ఆలయం నిర్మాణమైంది. ఇది స్వామి వచ్చిన వైనం. ఎవడు విశ్వవ్యాపకుడో, ఎవడు సృష్టిస్థలే కారకుడో, ఎవడు బహు అవతారధారియో, ఎవడు సర్వుల సర్వజీవుల హృదయాల్లో అంతర్యామియో, ఎవడు విరాట్ రూపుడో ఆయన వెంకటేశ్వరుడిని దర్శనం చేశాం. అటువంటప్పుడు విశ్వాన్నేలే వెంకటేశ్వరుడికి ఎలా ప్రపంచాన్ని నడుపుతున్నా అంటే తన శక్తితో నడుపుతున్నాడు. సంపదలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ప్రపంచాన్ని నడపడానికి? ఆయన సంపదలు ఎక్కడి నుంచో రాక్కర్లే, ఆయన నుంచే వ్యక్తమవుతాయి. ఆయన నుంచి వ్యక్తమయ్యే సంపదలకు విభూతులు అని పేరు.
యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవవా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అని భగవద్గీతలో స్వామివారు చెప్తున్నారు. ఇక్కడ పరమాత్మ యొక్క తేజస్సు నుంచి వచ్చినవే విశ్వంలో ఉన్న ఐశ్వర్యాలన్నీ కూడా. కానీ విశ్వంలో ఉన్న ఐశ్వర్యాలన్నిటి కలబోస్తే మహాలక్ష్మి అవుతుంది ఇక్కడ. కానీ మహాలక్ష్మి అంటే అనంత విశ్వమునందు వ్యాపించి నడిపిస్తున్న ఐశ్వర్యం. ఐశ్వర్యం ఎవరిది? పరమేశ్వరుడైన నారాయణుడిది. అందుకే ఐశ్వర్యము కలవాడు కనుక నారాయణుని పరమేశ్వరుడు అంటున్నాం ఇక్కడ. ఆ నారాయణ యొక్క ఐశ్వర్య శక్తి ఆవిడ. ఈ ఐశ్వర్య శక్తి రెండు విధములుగా ఉంది. మనం భూమి యందు ఉన్నాం కనుక భూమి నుంచి ఆలోచిద్దాం. ఒకటి, మన భూమి యందు ఐశ్వర్యం ఉంది, లేకపోతే బ్రతుకుతున్నామా? ఆహారం, సంపదలు అన్నీ భూమే మనకిస్తున్నది. కావలసిన సర్వసంపదలు భూమి ఇస్తుంది కనుక మనం మహాలక్ష్మి ఎవరయ్యా అంటే భూమియే మహాలక్ష్మి అంటాం. అదే మహాలక్ష్మి నామాల్లో కూడా వసుంధరాం, ఉదారాంగం, భూలక్ష్మి. కనుక భూమి యందున్న లక్ష్మి మనకు కావాలా లేదా చెప్పండి ఇక్కడ. కనుక భూమి యందున్న సమస్త ఐశ్వర్యముల దేవతని మనం భూలక్ష్మి అంటున్నాం. అయితే భూమికి ఈ లక్ష్మి ఉంటే సరిపోతుందా అంటే సమస్త విశ్వం సంగతి ఏమంటాం? అనంతమైన అంతరిక్షంలో ఎంత ఐశ్వర్యం ఉన్నదో, అక్కడి నుంచే కురిసే వర్షం, అక్కడి నుంచి కురిసే కాంతి, అక్కడి నుంచి వచ్చే శక్తి, ఇవన్నిటి వల్ల మనం భూమి నుంచి పొందుతున్నామంటే విశ్వమంతా ఒక మహాలక్ష్మి ఉన్నది, భూమి యందు ఒక మహాలక్ష్మి ఉన్నది. ఈ రెండు లక్ష్ములు రావాలంటే నారాయణుని సంకల్పం, నారాయణుని శక్తి గనక నారాయణునికి రెండు లక్ష్ములుగా మనం చూస్తున్నాం. అనంత విశ్వము నిండిన శ్రీదేవి, భూమి యందున్న భూదేవి, ఉభయులు ఎవరివో ఆయన నారాయణుడు. ఇది ఇప్పుడు ఇందులో ఏ అమ్మ మనకు కావాలి, ఏ అమ్మ మనకు అక్కర్లేదో చెప్పండి. బుద్ధున్న మనం అందరం ఒప్పుకుంటాం, సమస్త విశ్వమునకు ఆయన ప్రభువైతే ఆయన దయ రెండు అమ్మల రూపంలో వచ్చింది. ఆయన దయ, దయ ఎక్కడుంటుందండి భగవంతుడికి? హృదయంలో ఉంటుంది. దయాస్థానం హృదయం కనుక హృదయంలోనే దయ ఉంది. అంతేకాదు, ఆయన ఇవ్వాలని సంకల్పిస్తే కానీ నీకు రాదు. కనుక సంకల్పం కానీ దయ కానీ ఈ రెండు ఉండే చోట ఇది హృదయం. ఆయన సంకల్పము దయ వల్లే మనకు ఐశ్వర్యం వస్తుంది. కానీ మహాలక్ష్మి ఎక్కడ కూర్చుంది అంటే సంకల్పము దయ ఏ హృదయంలో ఉంటుందో అక్కడ కూర్చుంది మహాలక్ష్మి. ఆ స్వరూపం నేనే అని. కనుక అమ్మవారంటే ఎవరంటే నారాయణ యొక్క దయ, నారాయణ యొక్క సంకల్పం, నారాయణ యొక్క శక్తి ఆవిడ కూర్చునుందండి. రెండు రూపములతో ఉందిట హృదయంలో ఉన్నది. వ్యూహలక్ష్మి అనబడే రూపం హృదయంలో ఉంటుంది. అందుకని శ్రీ నివాసుడు. వ్యూహలక్ష్మి మంత్రం ఒకటి మంత్రశాస్త్రంలో ఉన్నదండి. అవన్నీ తెలియకపోయినా శ్రీ వ్యూహలక్ష్మి అయిన మహాన మంత్రం చేసుకున్న చాలు. ఈ వ్యూహలక్ష్మి స్వరూపం స్వామి యొక్క హృదయంలో మాత్రమే ఉన్నది. ఒక మహానుభావుడు దరిద్రంచే బాధపడుతున్న ఆయన ఋషుల చేత ప్రేరేపింపబడి స్వామి పుష్కరంలో స్నానం చేసి వ్యూహలక్ష్మి ఉపాసన చేస్తే దరిద్రం పోయింది అని వెంకటాచల మహాత్మ్యం చెప్తున్నటువంటి అంశం అది. కానీ వ్యూహలక్ష్మిగా హృదయంలో ఉన్నది ఒక్కటైనా ఆ లక్ష్మే రెండు లక్ష్ములుగా ఉన్నదయ్యా అని చెప్పడానికి స్వామికి అలంకారంలో రెండు లక్ష్ములను చూపిస్తారండి ఇక్కడ.
ఆ రెండు లక్ష్ములు ఎవరో వర్ణిస్తున్నాడు. తరుణి అలమేలు మంగ ధరణి భామయను. అలమేలు మంగ అనే మాట మనం వాడతాం, ఎందుకు? అమ్మవారు అసలు పేరేమిటి? అలమేలు మంగ పద్మావతి అని ఇద్దరు లేరు. ఇది తెలియక చాలామంది కొండ మీద అలమేలు మంగ, కింద పద్మావతి, ఇవన్నీ తెలిసి తెలియని పిచ్చి కథలు పుట్టించారండి. ఇక్కడ ఉన్నది ఒకటే మహాలక్ష్మి. ఆయనలో హృదయంలో ఉన్న లక్ష్మి యోగలక్ష్మి. ఆవిడ ప్రధానంగా స్వరూపం ధరించి మళ్ళీ ఉన్నది పద్మావతి. కానీ రెండు ఒకటే, రెండు కావు అవి. అక్కడ వక్షస్థలంలో కూర్చుంది, ఇక్కడ మందిరంలో కూర్చుంది అంతే. ఈవిడ పేరు పద్మావతి అంటే పద్మములో కూర్చుని ఉన్నది, పద్మములు ధరించి ఉన్నది, ఆవిడే పద్మము. అంటే పద్మస్వరూపుడి కనుక పద్మావతి. మహాలక్ష్మికి కమల, పద్మ అనే పేర్లు ఉన్నాయి కదా, కనుక ఆవిడే. అంతేకాదు తమిళ భాషలో అలర్ అంటే పద్మము, దానిపైన అంటే అలర్ మేల్, దానిపైన కూర్చున్న అమ్మవారు కనుక అలర్ మేల్ మంగ ఆవిడ పేరు ఇది. అది లోకంలో వచ్చేప్పటికి అలమేలు మంగ అని మనం తెలుగులో చూసి అలిమేలు మంగ చేసేసి అలివేణి మంగ కూడా చేసాం. కానీ అలర్ మేల్ మంగ అనే ద్రవిడ భాషా శబ్దమే తెలుగులోకి వచ్చేటప్పటికల్లా అలమేలు మంగ అనేది ఇక్కడ. అలర్ మేల్ మంగ అంటే పద్మముపై కూర్చున్న తల్లి. పద్మంపై కూర్చున్న తల్లి ఎక్కడుంది? పద్మనాభుని హృదయ పద్మంలో కూర్చుంది కనుక పద్మంపై కూర్చున్న తల్లి. ఇది కూడా సరిపోయింది ఇక్కడ. అది ఎన్ని విధములుగా అమ్మవారి స్వరూపాన్ని మనం చూస్తున్నాం.